రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా బెల్లం యాలకులతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అలానే కాకుండా డబ్బు రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా బెల్లం యాలకులతో ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసినట్టయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకు కావలసినంత సంపద మన సొంతమవుతుంది. మన అప్పులను కూడా మనం తీర్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, నార్మల్గా చాలామంది కూడా అండి అప్పులుంటూ ఉంటాయి. అప్పులని ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కూడా ఏంటంటే డబ్బు కూడా రావాలని అందరూ కోరుకుంటారు. డబ్బు వస్తేనే కదా అప్పు తీరుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, శుక్రవారం ముఖ్యంగా గుర్తుపెట్టుకుని మనం శుక్రవారం ఈ పరిహారం చేయాలని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి శుక్రవారం తిథి రోజున చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ముందుగా ఏంటంటే మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, యాలకులు అందరిళ్ళల్లో ఉంటాయి. యాలకుల గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాము. అమ్మవారికి చాలా ఇష్టమైనవన్నమాట. శుక్రవారం ఎవరైతే యాలకులతో పరిహారము చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం యాలకులకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, అలానే డబ్బుని తెచ్చి పెడతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే అప్పుల బాధల నుంచి కూడా మనల్ని బయటపడేస్తాయి. ఇంకా బెల్లం గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. బెల్లం శుద్ధి అయిన పదార్థం, చాలా శక్తివంతమైన పదార్థం. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారము చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పనినైతే మీరు ఇలా ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే ఫలితాలు అధికంగా ఉంటాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా ఏంటంటేనండి, ప్రతి ఒక్కరికి కూడా అప్పు అనేది ఉంటుంది. అది చిన్నప్పో పెద్దప్పో ఏదో ఒక అప్పు అనేది అయితే ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి మానవ జీవితంలో అప్పులను తీర్చుకోవటానికి మనం చేయాల్సిన పరిహారం అనమాట. ఈ పరిహారం ఏంటంటేనండి చాలా శక్తివంతమైన పరిహారం. ఈ రెండు పదార్థాలు కూడా అంటే తీపి పదార్థం అన్న అమ్మవారికి ఇష్టము, బెల్లం నివేదన అయ్యే పదార్థము, యాలకులు లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. కాబట్టి రెండింటిని కలిపి పరిహారము చేస్తే తప్పకుండా అప్పు తీరిపోతుంది. ముఖ్యంగా శుక్రవారం అయితే ఖచ్చితంగా ఈ పనినైతే ఆచరించాలన్నమాట. మనం ఏంటంటేనండి శుక్రవారం కొన్ని నియమాలను పాటించుకుంటూ ఈ పరిహారము కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది ఏ విధంగా అంటే కనుకనండి, నార్మల్గా వచ్చేసి ఏంటంటే శుక్రవారం మీరు ఎట్టి పరిస్థితిలో కూడండి మన ఇంట్లో నుంచి డబ్బుని ఇతరులకు అస్సలు ఇవ్వకండి. అంటే నార్మల్గా ఏంటంటే మనం అప్పుని అంటే ఇస్తున్నామనుకోని కూడా మనం అప్పు ఇవ్వకూడదు. అలానే కాకుండా ఏంటంటే శుక్రవారం మనం ఎవ్వరి అంటే చేతికి కూడా డబ్బు ఇవ్వకూడదు. ఒకవేళ మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుందనుకోండి, ఆ నివాసం చెడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటేనండి మన ఇంట్లో అంటే నార్మల్గా శుక్రవారం మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు కూడా డబ్బుని ఇతరులకు ఇవ్వకూడదు. శుక్రవారం డబ్బుని ఇస్తే ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే సంపాదన తరిగిపోతుందని కూడా అందరూ నమ్ముతూ ఉంటారు. కాబట్టి శుక్రవారం అయితే మీరు అప్పుని అంటే అప్పు ఇవ్వటమే కాదు, డబ్బుని ఎవ్వరికి ఇవ్వకండి. అలాగే కాకుండా ముఖ్యంగా ఏంటంటే శుక్రవారం అండి పాలను కూడా ఎవ్వరికి కూడా ఇవ్వకండి. పెరుగును ముఖ్యంగా తోడు పెట్టుకుంటాం, పెరుగు ఇవ్వండి అని వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా పెరుగు ఇవ్వకూడదు. పెరుగు ఎలాగైతే ఒదుగుతూ ఉంటుందో డబ్బు అనేది కూడా అలా ఒదుగుతూ ఉంటుంది. పెరుగు లక్ష్మీకారకం కాబట్టి పెరుగుని ఇంట్లో నుంచి బయటికి అసలు పంపించకూడదని కూడా మనకు పెద్దవారు చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి పెరుగుని, పాలని, అలానే కాకుండా ఏంటంటే కుంకుమ, పసుపు, అలాగే డబ్బుని అసలు ఇవి ముఖ్యమైన అంటే పదార్థాలు అమ్మవారు ఇష్టపడేటివి. అలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క కృపతో మన ఇంట్లో ఒదిగి ఉండతాయి. అవి ఎలాగైతే ఉంటాయో అలా ధనం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుని శుక్రవారం కాబట్టి ఎంత లేని వారైనా సరేనండి లక్ష్మీదేవికి దీపారాధన చేయటం ఖచ్చితంగా ఖాయం కదా. ఇలా మీరు దీపారాధన ఇష్టదేవాన్ని ఎవరికైనా సరే దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత చక్కగా ఏంటంటే ఒక చిన్న ముక్క బెల్లం ముక్క లేదంటే పంచదార తప్పకుండా శుక్రవారం అయితే లక్ష్మీదేవికి మనం నైవేద్యం పెట్టుకోవాలి. మనం నైవేద్యాలు చేసేంత వీలు లేదు, లేకపోయినా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్కనైనా సరే అమ్మవారికి పెట్టండి. లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే పంచదారను కొంచెం చిన్న ప్లేట్లో వేసేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టి దాన్ని మనం స్వీకరిస్తే మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. లక్ష్మీదేవి సంతోషిస్తుంది, కావలసినంత సంపద మనకిస్తుంది, ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మనం నైవేద్యం పెట్టినందుకు ఆ తల్లి చల్లని చూపు మనపై ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం ఇలా చేయండి. ఇక అనంతరం వచ్చేసి మనం పరిహారం చెప్పాం కదా, ఈ పరిహారం గురించి ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే ఫలితాలు వస్తాయి. అప్పుందని బాధపడకుండా అలానే కాకుండా ఇబ్బంది పడిపోకుండా ఈ పరిహారం చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం కేవలం అప్పు కోసమే కాదు, డబ్బు కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ధనం లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. డబ్బు రావాలి, డబ్బు కావాలి, ఎలాగైనా సరే డబ్బుని మేము సంపాదించుకోవాలి, ఆకర్షించుకోవాలని రకరకాల పరిహారాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి డబ్బు రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ధనము అనేది అంటే ఆకర్షించటానికి అవకాశం ఉంటుంది. డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అందటానికి, మన అప్పు తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పెద్దవారు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఈ పరిహారం ఆచరించండి. ముఖ్యంగా శుక్రవారం ఎందుకు చేయాలండి అంటే కనుక శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తాం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కావున ఈ వస్తువులతో కనుక మనం పరిహారము చేసుకున్నట్టయితే తప్పకుండా ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీరు 5 యాలకులను తీసుకోండి. అవి కొంచెం చినిగి చిల్లు లేకుండా ఉండేలాగా చూసుకోండి. 5 తీసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే బెల్లం తీసుకోండి. చిన్న బెల్లం అయితే సరిపోతుంది, మరి పెద్ద బెల్లం తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఒక చిన్న అంగుళం ముక్కండి, అంత అయితే బెల్లం సరిపోతుందన్నమాట. ఈ యాలకులు బెల్లం ఏం చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆకు మీద పెట్టుకోండి. అది ఏ ఆకైనా పర్వాలేదు, ఆకుని తీసుకోండి, ఏ ఆకైనా సరే తీసేసుకోండి. లేకపోతే మీ దగ్గర ఆ సమయానికి ఇంకా ఆకు లేదండి, మరి మేము ఏం చేయాలండి అంటే కనుక ఒక పేపర్, న్యూస్ పేపర్ ఉంటుంది కదా, దానిపైన గీతలు రాతలు లేని ఒక కాగితంలో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసి అమ్మవారికి నివేదన చెయ్యాలి. అంటే గుర్తుపెట్టుకోండి, ఈ బెల్లము అలానే కాకుండా ఏంటంటే యాలకులు పేపర్లో కానీ ఆకుపైన కానీ పెట్టాలి. పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి చక్కగా మనం సంకల్పం చెప్పుకోవాలి. అమ్మవారికి నివేదన చేసిన తర్వాత సంకల్పం చెప్పుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక మనకేంటంటే శాస్త్రం ఏం చెప్తుందంటే కనుక ఒక 42 నిమిషాల పాటు కానీ లేదంటే ఒక గంట పాటు కానీ అమ్మవారి పటం ముందు అంటే నివేదన అలాగే ఉంచేయాలి. అంటే మనం నివేదన చేశాం కదా అమ్మవారికి, అంటే సమర్పించాము, ఇంక వదిలేయండి. మీరు ఇది పెట్టిన తర్వాత ఖచ్చితంగా సంకల్పం గట్టిదై ఉండాలి. సంకల్పం బాగా చెప్పుకోండి. అంటే అమ్మా మాకు ఈ అప్పును తల్లి, ఈ అప్పుని తీర్చు, మా అప్పు తీరేలాగా చూడు, మాకు ధనం వచ్చేలాగా చూడు, ఏదో ఒక రూపంలో డబ్బు మా చేతికి అందేలాగా చూడు తల్లి అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకొని చక్కగా ఇంకా అనంతరం వదిలేసి ఒక గంట సేపు ఇంకా ఇలా వదిలేయండి, కాసేపు వదిలేయండి. ఎందుకంటే అది నివేదన కూడా కావాలి, అమ్మవారి యొక్క చల్లని చూపు దానిపైన కూడా పడాలి. అలానే కాకుండా ఏంటంటే మనకు కూడా మంచి ఫలితం రావాలంటే కాసేపు వదిలేయాలి. అలా వదిలేసి మీరు ఏంటంటేనండి ఇంకా తర్వాత ధనం కోసం కూడా చెప్పుకోండి. డబ్బు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మా చేతికి అందేలాగా చూడు తల్లి, మా అప్పు తీరేలాగా చూడమ్మా, అది నీదే బాధ్యత అని మనం చెప్పేసుకొని అనంతరం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటేనండి ఈ బెల్లం యాలకులు ఉంటాయి కదా, వీటిని తీసుకెళ్లి దగ్గరలో ఉండే గోవుకు తినిపించవచ్చు. ఒకవేళ గోవులు లేవు అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే గోవులు లేవు మేము పెట్టలేమనుకునే వారు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, యాలకులు పెట్టవచ్చా అండి గోవు కంటే కనుక మనం ఏదైనా సరే బెల్లంలో అంటే బియ్యపిండి కలిపి ముద్ద చేస్తాం కదా, అందులో యాలకులను కలిపేసి గోమాతకు పెట్టవచ్చు. లేని ఎడల ఏంటంటే కనుకనండి ఈ యాలకులు బెల్లాన్ని తీసుకెళ్లి పారే నీళ్లు ఉంటాయి, పారుతూ ఉంటాయి కదా నీళ్లు, ఆ నీళ్ళల్లో వదిలేసినా కానీ మీకు సగానికి సగం అప్పు అనేది తీరుతుంది. అంటే సగానికి సగం అంటే కనుక పూర్తిగా తీరదా అండి అని మీకు సందేహం రావచ్చు. 99% అయితే మీకు ఫలితాలు వస్తాయి. చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. చాలా అద్భుతమైన అంటే ఒక విధి విధానాన్ని అయితే మీరు చూడగలుగుతారండి. ఎంత చక్కటి ఫలితం వస్తుందంటే కనుక, ఎంత బాగా ఈ పరిహారం సిద్ధిస్తుందంటే మీరు నమ్మలేరనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ విధంగా అయితే శుక్రవారం తిథి రోజున ముఖ్యంగా ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. నార్మల్గా ఏంటంటే అందరి ఇళ్లలో బెల్లం ఉంటుంది కదా, మనం పైనుంచి అంటే వాడుకున్న కింది భాగం నుంచి మనం వాడం కదా, ఒక సైడ్ నుంచి బెల్లాన్ని వాడతాం కాబట్టి కింది భాగం నుంచి మనం వాడం కాబట్టి కింది భాగం నుంచి ఒక చిన్న అంగుళం ముక్కంత బెల్లాన్ని తీసుకోండి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం తీసుకోకండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే యాలకులు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి యాలకులను తీసేసుకుని పరిహారం చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా బెల్లం యాలకులను తీసుకొని మనం ఆకులోనైనా ఒక న్యూస్ పేపర్లోనైనా సరే పెట్టుకొని ఆ బెల్లాన్ని ఎలాగైనా సరే గోమాత కూడా పెట్టవచ్చు, లేదంటే పారే నీళ్ళు ఉంటే అక్కడ కూడా వదలవచ్చు. అలా వదిలినా ఇలా గోమాతకు పెట్టినా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంకొక విషయం మీకు సందేహం రావచ్చు, మాకు పారే నీళ్లు కూడా లేవు, గోవులు కూడా మన దగ్గరగా లేవు, మరి మేమేం చెయ్యాలి అని మీకు సందేహం రావచ్చు. ఇప్పుడు పేపర్లో పెట్టుకుంటే మనం పొట్లం కట్టుకుంటాం కదా, అంటే పొట్లం కట్టుకున్న ఒక పేపర్ ఉంటుంది కదా, అంటే మనం పొట్లం కట్టాము, లేదంటే మనం ఏంటంటే ఆకులో పెట్టాము, దాన్ని మడత పెడతాము. అలా పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనకు నార్మల్గా ఏంటంటే చెట్ల కింద కొన్ని అంటే దేవుళ్ళు గుళ్ళు ఉంటాయి, చిన్న చిన్న దేవతలు, దేవతామూర్తులు, అలానే కాకుండా చిన్న చిన్న గ్రామ దేవతలు, కుల దేవతలు ఇలా ఉంటూ ఉంటారు కదా. అలాంటి దగ్గర ఏంటంటే దీన్ని వదిలేసి రావచ్చు. కానీ మ్యాక్సిమం అయితే ఆవుకు పెట్టండి, లేదంటే నీళ్ళల్లో వదలండి. నీళ్ళల్లో వదిలితే అయితే మీకైతే మంచి శుభ ఫలితం వస్తుంది. నీళ్లు చాలా అద్భుతమైన అంటే ఫలితాలను ఇస్తాయన్నమాట. నీళ్లు ఏంటంటే సృష్టిలో ఒకటిగా భావించబడతాయి కాబట్టి నీళ్ళల్లో వదిలితే మనకైతే మంచి ఫలితం. అది ఎలాగైతే పారుకుంటూ వెళ్ళిపోతుందో అలా మన కష్టము తీరుతుంది, మన అప్పు తీరుతుంది, మనకు ధనము వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. ముఖ్యంగా శుక్రవారం తిథి రోజున చేయండి. శుక్రవారము చేస్తే మాత్రం ఫలితాలైతే ఒక అద్దరిపోతాయని చెప్పుకోవచ్చండి. అంత బాగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే శుక్రవారం అయితే ఆచరించండి. మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి మనమైతే చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా చేసేసుకుని ఫలితాలు అయితే పొందవచ్చు అని మనకు పరిహార శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. నార్మల్గా ఏంటంటే చాలామంది కూడా చేస్తారండి, శుక్రవారం తిథుల్లో చేస్తారు. అంటే ఈ యొక్క బెల్లం కానీ ఈ యొక్క యాలకులు కానీ ఏంటంటే పిండిలో కలిపి ఆవుకు పెట్టేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కదండి. కాబట్టి ఏంటంటే ఆవుకు తినిపించటం వల్ల మనకు మంచి జరుగుతుంది, చెడైతే జరగదు. ఒక్కొక్క అంటే ఆవు యొక్క ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటుంది కాబట్టి ఎవరి అనుగ్రహం ఏ విధంగా కలుగుతుందో కూడా మనము చెప్పుకోలేము. కావున ఏంటంటే ఆవుకు పెట్టడం వల్ల సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. 33 కోట్ల దేవతల స్వరూపమైన ఆవుని అంటే గోవుని పూజిస్తే సకల శుభాలు చేకూరటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని, సమస్యల్ని, ముఖ్యంగా అప్పుల బాధల్ని తీర్చుకోండి. ధనాన్ని ఆకర్షించుకోండి. రుణ బాధ నుంచి మీరు బయటపడండి. అలానే కాకుండా డబ్బు లేదని మీరు బాధపడుతున్నట్టయితే డబ్బుని తెచ్చి అంటే పెట్టే బాధ్యత కూడా ఈ పరిహారానికి ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా పరిహారం చేసిన వెంటనే ఫలితాలు అయితే రావు. అంటే ఈ రోజు చేసామా, ఇంకా మనం ఉదయం చేస్తే సాయంత్రం వరకు మాకు అంటే ఫలితం వస్తుందేమో అని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. అలా కాదు, మనం అంటే చేస్తాము కానీ ఫలితం వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది? సంవత్సరానికి వస్తుందా? కాదు, ఖచ్చితంగా వస్తుంది. అది 3 రోజులు, 24 గంటలు, లేదంటే 48 గంటలు ఇలా ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. కానీ పరిపూర్ణ నమ్మకంతో చేయండి, నమ్మకంతో చేసేసి ఫలితం అనేది పొందండి. మరీ మరీ ఏంటంటే కనుకనండి శుక్రవారం చాలా శక్తివంతమైన పరిహారము అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి శుక్రవారము అయితే ఈ విధంగా ఆచరించండి. యాలకులు మాత్రం చిల్లు ఉండేటివి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చినిగిపోయి కొంచెం వాడిపోయి ఉంటాయి కదా, అలాంటివి తీసుకోకూడదు. అంటే మరీ ఎక్కువగా నీట్గా ఉండేవి కూడా తీసుకోకూడదు, కానీ చిల్లులు లేకుండా చూసుకోండి. యాలకులు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి 5టిని తీసుకోండి. అలా 5టిని తీసేసుకుని ఈ పనిని కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, అప్పు తీరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక వారం చేశామండి, ఎంతో కొంత ఫలితం అయితే మేము పొందామనుకుంటారు కదా, రెండో వారం కూడా ఈ విధంగానే చేయండి. రెండో వారం చేయొచ్చు, మధ్యలో ఒక వారం తప్పించి ఒక వారం కూడా చేసుకోవచ్చు. లేదంటే కనీసం అండి మనం ఏంటంటే నెలలో ఒక 2 సార్లు అయినా సరే, ఒక్కసారైనా సరే, 2 నెలలకు ఒకసారైనా సరే మనం ఈ పనిని అయితే చేయవచ్చు అని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల అప్పుల బాధల్ని అంటే ధన సమస్యల్ని తొలగించుకోండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అది చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే అప్పుల బాధలు, ధన సమస్యల్ని తొలగించుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు చక్కగా ఉండగలుగుతారు. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీకు ఉంటాయండి.